వచ్చినప్పటి నుంచి కూడా ఇలాంటి మీడియా సమావేశాలు ఎన్ని పెట్టినా కూడా అస్సలు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు. అలా ఉండొచ్చా? మొన్న ఈ మధ్య అందరికీ కొంతమందికి ఏమండి నిధులు కేటాయించారు. మరి క్రైస్తవులకు ఎందుకు నిధులు కేటాయించరు, ఎందుకు పట్టించుకోరు, దేనికి పట్టించుకోరు అంటే అణగారిన వర్గము, అసలు వీళ్ళు ఏం మాట్లాడలేరు, వీళ్ళు ఏం పట్టించుకోరనే. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? మేము ఓట్లు వేయలేదు మీకు. మేము ఓట్లు ఎందుకు వేసామంటే మీరు చెప్పిన మాటలు నమ్మి మేము ఓట్లు వేసాము. మరి మీరు ఎందుకు మమ్మల్ని పట్టించుకోవడం లేదు? దయచేసి గౌరవవేతనం విషయంలో వీలైనంత త్వరగా స్పందించి వాళ్ళకు రావాల్సిన గౌరవవేతనం, క్రైస్తవులకు రావాల్సిన గౌరవవేతనం, పాస్టర్లకు రావాల్సిన గౌరవవేతనం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు ఆస్తుల విషయంలో అనగా క్రిస్టియన్ మిషనరీస్ ఆస్తుల విషయంలో వాళ్ళకు మాట ఇచ్చారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని. కానీ ఈరోజు వాటి మీద ఏమండి గద్దలు పీనికి మీద వాలినట్టు ఎంతోమంది వాటి మీద కన్నేశారు, అవి కొట్టేయాలని చూస్తున్నారు. మరి ఇంతవరకు చట్టం లేదు. మేము బోర్డు పెడతామన్నారు. ఏమండి మేము దానికి సంబంధించిన ఒక బోర్డు ఏర్పాటు చేస్తాం అని చెప్పారు. ఇంతవరకు బోర్డు లేదు, ఏది లేదు. దయచేసి గవర్నమెంటు ఆలోచన చేసి తప్పకుండా ఈ విషయాల్లో మాకు సహాయం అందించాలని కోరుకుంటూ, మరి షడ్రక్ రాజు నేను ఈ యొక్క డిమాండ్ను మీడియా ద్వారా ప్రభుత్వం ముందు ఉంచుతున్నాను. అందరికీ వందనాలండి. Thank you.
ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు. తిరిగి.